హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ హెల్తీగా టేస్టీగా మెంతి ఆలు పరోటా ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు మెంతికూరని తినడానికి ఎక్కువగా ఇష్టపడరండి, ఎందుకంటే మెంతికూర చేదుగా ఉంటుంది కాబట్టి. అలాంటప్పుడు ఇలా మెంతికూరని గోధుమ పిండిలో కలిపి ఇలా పరోటాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదండి, పిల్లల లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ రెసిపీ అండి. అతి తక్కువ టైంలో ఈ మెంతి ఆలు పరోటాని సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కట్ట మెంతికూరని తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మెంతికూర పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండిని వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి ఒక కట్ట మెంతికూర సరిపోతుందండి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, పావు కప్పు పెరుగు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని బాగా కలుపుకోవాలండి. పిండిలో నీళ్లు పోయకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిలో పెరుగు, మెంతికూర, కారం, పసుపు, ఉప్పు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 బంగాళాదుంపల్ని తీసుకుని ఉడకబెట్టుకొని పైన తొక్కు తీసేసి ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. పిండిలో బంగాళాదుంప మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, పిండిలో బంగాళాదుంప మిశ్రమం అనేది బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పెరుగు వేసాం కాబట్టి పిండిలో నీళ్లు చూసుకొని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత పిండి ముద్దకి బాగా పట్టించాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ని పట్టించిన తర్వాత క్లాత్ని కానీ ప్లేట్ని కానీ పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండి మీద మూత తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలండి. పరోటాలు సాఫ్ట్గా టేస్టీగా రావాలి అంటే పిండిని ఈ విధంగా కలిపి పరోటాలు చేసి చూడండి, చాలా సాఫ్ట్గా వస్తాయండి. తర్వాత కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్లా చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీ పీట పైన గోధుమ పిండిని చల్లుకోవాలి. గోధుమ పిండిని చల్లుకున్న తర్వాత పిండి ముద్దను పెట్టుకొని చేత్తో ప్రెస్ చేసిన తర్వాత చపాతీలా చేసుకోవాలి. పరోటాకి మరీ పల్చగా కాకుండా కాస్త మందంగానే చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత పరోటాని వేసుకుని ఆయిల్ వేయకుండా ఒక సైడ్ మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకున్న తర్వాత ఆయిల్ని బ్రష్లో ముంచి పరోటా అంతా స్ప్రెడ్ చేస్తూ ఆయిల్ని రాయాలి. ఒక సైడ్ మంచిగా ఆయిల్ రాసిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని మళ్ళీ ఆయిల్ని రాసుకోవాలండి. చూడండి, పరోటా అంతా కూడా ఆయిల్ స్ప్రెడ్ చేస్తూ రాసుకున్న తర్వాత పరోటాని రెండు వైపులకు తిప్పుకొని మంచి రంగు వచ్చేంత వరకు కూడా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగిలిన అన్ని పరోటాలను ఇదే విధంగా కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ methi aloo paratha రెడీ అండి. పరోటాల పైనుండి బటర్ని వేసుకుని పక్కన ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని పెరుగుతో కానీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఈ మెంతి ఆలు పరోటాని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.